హలో అండి, welcome back to our channel colours of life. ఇక ఈరోజు సఖీ నుంచి మీకు పాటూరి పట్టు చీరలు అయితే షేర్ చేస్తున్నారండి. ఇప్పుడు వచ్చేది ఎట్లాగో బోనాల ఫెస్టివల్ కదా, చాలా బాగుంటాయి, ప్యూర్ క్వాలిటీ అయితే ఉంటాయి. ఇందులో మనకి స్టార్టింగ్ ప్రైస్ ఎలా అండి?
స్టార్టింగ్ వచ్చి 4495 మేడం. 495.
4495 నుంచి ఉంటాయి.
ఇంకా
ఇంకా గ్రాండ్గా కూడా ఉన్నాయి చూసారా, డిఫరెంట్ డిఫరెంట్ అండి. మొత్తం ఒక్కొక్క చీర ఒక్కొక్క లాగా అనమాట. ప్రైస్ కూడా చేంజ్ అవుతుంది. స్టార్టింగ్ అయితే 4495 నుంచి అప్ టు ఎక్కడి వరకు వెళ్ళిపోతుంది?
దీంట్లో అయితే మీకు 10,000 దాకా వస్తాయి.
10,000 వరకు ఉంటాయి. ఇంకా ఆ డిజైన్, దాని వీవింగ్ దాన్ని బట్టి అనమాట. ఇంకొన్ని డిజైన్స్ చూద్దామండి. ఇట్లా ఫుల్ వీడియో రిలీజ్ చేస్తానండి, మీకు ఇంకా క్లియర్గా కలెక్షన్ చూసుకోవచ్చు. కావాలి అంటే ఆన్లైన్ ద్వారా కూడా మీరు పర్చేస్ చేయొచ్చు. ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది ఎక్కడికైనా కూడా, ఆల్ ఓవర్ ఇండియాలో ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుంది. చూడండి ఒకసారి, ప్యూర్ క్వాలిటీ పాటూరి పట్టు చీరలు. చాలా రోజులు అయిపోయింది, ఈసారి ఇంకా కొత్త డిజైన్స్ అయితే వచ్చేసాయి. సో అందుకని ఒక వీడియోలో మీకు ఇది చిన్న రీల్ ద్వారా షేర్ చేస్తున్నాను. ఫుల్ వీడియో కూడా వచ్చేస్తుంది. కేపీహెచ్బీ కూకట్పల్లి నుంచి ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నానండి. సో మీరు నచ్చితే మాత్రం తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి.